జ్ఞానుల జ్ఞానానికి అందనివి, పండితుల పాండిత్యంలో లేనివి, కవుల కలాల్లో రానివి, మహాజ్ఞాన సత్యవేద సముద్రమైన బైబిల్ నుండి 25 సంవత్సరాల పరిశోధన ద్వారా వెలికితీసి అజ్ఞాన అంధకారాలతో నిండుకున్న క్రైస్తవ ప్రపంచాన్ని సరిక్రొత్త పందాల్లో అలుపెరగక నడిపిస్తూ భూమిని తలక్రిందులు చేసే సంచలన రచనలను అందించి 42 జాతీయ లేఖనాల పరిశోధనలను విజయవంతంగా నిర్వహిస్తూ ఎన్నో తరాలను దేవునిలో నిలబెట్టుచున్న అలుపెరుగని ధీశాలి, Bible Open Universes India International Director, the one and only international challenging and dynamic speaker, ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారిని ఆత్మీయులందరి కరతాళ ధ్వనుల మధ్యన వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, క్రీస్తు సామ్రాజ్య రథసారథి జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారిని ఆత్మీయులందరి హర్షధ్వానాలతో వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా క్రీస్తు తరపున న్యాయవాది, Bible Open Universes India International Joint Director మన ఆత్మీయ అన్నయ్య లాజరస్ ప్రసన్నబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా Rayalaseema Zone Deputy Director B Rajendra Babu గారిని, Andhra Zone Deputy Director Upendra గారిని, తమిళనాడు జోన్ డిప్యూటీ డైరెక్టర్ బాబురావు గారిని, All India True Christian Council Trust General Secretary Captain Satyasheelarao గారిని, Karnataka State Deputy Director VY Timothy గారిని, Women's Wing Deputy Director Sujatha Babji గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా మన ఆత్మీయులు, సన్నిహితులు అదేవిధంగా ఆత్మీయులు, సన్నిహితులు లండన్ రవి గారిని, సంగీత దర్శకులు ప్రశాంత్ పెనుమాక గారిని, సంగీత దర్శకులు ధర్మశాలి గారిని, ఆల్ జోనల్ అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ను, All College of Bible Technology principals అందరినీ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా 42వ అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు తరపున మా యొక్క వందనములు తెలియజేస్తున్నాము.